కేరళ సహా ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లోని మలయాళీలు ఓనం పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పంట కోతకొచ్చిన సమయంలో జరుపుకునే ఈ పండుగలో సంప్రదాయం, విధేయత ఉట్టిపడుతుంది. ఈ 10 రోజుల వేడుక చివరి రోజున అతి ముఖ్యమైన తిరువోణంతో ముగుస్తుంది. ఈ ఉత్సవాల్లో కీలకమైన భాగం ఓణం సద్య. అది అరటి ఆకుపై వడ్డించే గొప్ప దక్షిణ భారత విందు. ఇందులో మట్టబియ్యం సాంబార్, రసం వంటి కూరలు, ఊరగాయలు, పాయసం వంటి వివిధ స్వీట్లు, ఇతర వంటకాలుంటాయి. ఈ భోజనం అన్ని మతాల ప్రజలను ఒకచోట చేర్చి ప్రజల శ్రేయస్సు, సామరస్యం, పాడి పంటల గొప్పతనం చాటుతుంది. హృదయాన్ని హత్తుకునే వీడియో ఒకటి ప్రస్తుతం ఆన్లైన్లో వైరల్ అవుతుంది. దక్షిణ భారత సాంప్రదాయం, ముఖ్యంగా కేరళలో ఓణం పండుగ నాడు ధరించే హాఫ్ వైట్ బంగారు రంగు దుస్తులు ధరించిన చాయ్ అనే పెంపుడు కుక్క నెటిజన్స్ ను ఆకట్టుకుంటూ ఉంది. తన యజమాని రాహుల్ జయప్రకాష్ తో కలిసి అరటి ఆకులో ఓణం ప్రసాదాన్ని సంతోషంగా ఆస్వాదిస్తూ ఉంది. అతను వీడియోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. వీడియోలో 2 అరటి ఆకులు నేలపై పక్కపక్కనే వేయబడ్డాయి. పెంపుడు శునకం చాయ్, రాహుల్ ఒకరినొకరు పక్కపక్కనే కూర్చున్నారు. 2 ఆకుల్లో ఓణం ప్రసాదం వడ్డించి ఉంటుంది. చాయ్ ఆకు తనలాగే చిన్నదిగా ఉంటుంది. క్లిప్లో చాయ్ తన యజమాని కూర్చునేంత వరకు ఓపిగ్గా వేచి ఉన్నట్లు, ఆ తర్వాత ఇద్దరూ కలిసి భోజనం చేయడం ప్రారంభించినట్లుగా చూపిస్తుంది. రాహుల్ తన చేతులతో ప్రేమగా తనకు తినిపిస్తున్నట్లుగా కూడా కనిపిస్తుంది. నెటిజన్లతో పాటు ఈ వీడియోకు మలయాళ నటి శ్రీందా నుండి కూడా స్పందన వచ్చింది. ఆమె వీడియో కింద హృదయ కళ్లతో నవ్వుతున్న ముఖం ఎమోజీనైతే పోస్ట్ చేసింది. వినియోగదారుల్లో ఒకరు ఇంకెవరు అలాంటి క్రమశిక్షణతో కూర్చుని తినగలరు అంటూ పోస్ట్ పెట్టారు. మరికొందరు యూజర్స్ కూడా ఫన్నీ కమెంట్స్ పెడుతూ ఉన్నారు.